గతంలో ఇలాంటి అంశాలు చాలా మంది తీసుకొచ్చారు. గతంలో ఇలాంటి అంశాల్ని ఈరోజు ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఎమర్జెన్సీని తీసేసుకున్నాం. 78లో జనతా ప్రభుత్వం ఈ రోజు తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లలో ఒక కోడు పారిశ్రామిక సంబంధాల కోడు. ఈ కోడుని 78లోనే జనతా ప్రభుత్వం తీసుకొచ్చింది, బిల్లుగా తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా కొట్లాడి దాన్ని వెనక తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాదు, రెండవ లేబర్ కమిషన్ వాజ్పేయి చేస్తే దాన్ని వెనక పెట్టాం. అదే కాదు, స్వతంత్ర ఉద్యమంలో శాసనాలను ఉల్లంఘించి వాటిని మనం స్వతంత్రం చేపించుకున్నాం. బానిస సంఖ్యలు తప్ప ఇప్పుడు కూడా మనం రైతులు ఢిల్లీ సరిహద్దు పోరాటాన్ని స్ఫూర్తిగా చేసుకొని ఈ పోరాటాన్ని ముందుకు సాగిపోవాలి. ఈ సమస్య అయిపోలేదు. ఈ కార్మిక సంఘాలు కార్యాచరణ రూపొందిస్తాయి. అందులో మీరు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు సమ్మెకి వామపక్షాలు మద్దతిచ్చినాయి, సంతోషం. ఈ రోజు సమ్మెకి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది, జాతీయ కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది, చాలా సంతోషం. కానీ కాంగ్రెస్ పార్టీని మీ కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పుడైతే ఇక్కడ ఎట్టయితే తమిళనాడులో, ఎట్టయితే కేరళలో, ఎట్టయితే ఇతర రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్ అమలు చేయమని చెప్పి ఏ రోజుల్లో జరిగేటువంటి అసెంబ్లీలో తీర్మానం చేపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మిత్రులు అందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, మోడీ ప్రభుత్వము మంచి సమ్మె చేసుకునే హక్కు ఉంటుందా? కార్మికులకి 8 గంటలు పనిచేసే హక్కునే కొనసాగుతుందా? ఇవేవి కొనసాగించకుండా మంచి.